అందరికీ శుభోదయం. కార్తీక మాస పురాణంలో మనము 21వ అధ్యాయాన్ని మీకు ఈరోజు వివరించబోతున్నాను. అందరూ దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ జ్ఞానాన్ని 10 మందికి పంచండి. ఇటువంటి మరెన్నో పురాణాలను మీ ముందుకు తీసుకొస్తాను. కావున దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను వీక్షించండి. ఇప్పుడు 21వ అధ్యాయాన్ని మీకు వినిపిస్తున్నాను. పురంజయుని పరాజయం. యుద్ధం చేయటానికి వచ్చిన పురంజయుని చూచి దండెత్తి వచ్చిన ప్రభువులంతా కోపంతో అనేక రకాల ఆయుధాలతో యుద్ధం చేశారు. ఇరుప్రక్కల సైన్యాలు ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. పరాక్రమశాలి అయిన కాంభోజరాజు కావలసిన ధనుర్బాణాలు తీసుకొని రథం మీద వచ్చి పురంజయుణ్ణి ఎదుర్కొని బాణాల వర్షం కురిపించాడు. వాని ఛత్రదండాన్ని పడగొట్టి ఉత్సాహంతో పురంజయుని బాణాలతో బాధిస్తూ అతని బాహువుల్ని నొప్పించాడు. రథాశ్వాసాలు నాశనం చేశాడు. పురంజయుడు తన మీద వేసిన బాణాలు గుచ్చుకోగా వాటిని తీసి, నీ బాణాలు నీకే ఇస్తా తీసుకో అంటూ తిరిగి పురంజయుడి మీద ప్రయోగించాడు. చూసిన వాళ్లకు భయం కలిగే విధంగా ఘోర యుద్ధం జరిగింది. చేతులు పోయి మెడలు తెగి కాళ్ళు విరిగి చూసిన వాళ్లకు భయం కలిగించే కాల్బలాలు, తొండాలు తెగిన ఏనుగులు, తోకలు తెగిన గుర్రాలు చాలా బీభత్సంగా రణరంగం తయారైంది. ఆకాశంలో విమానాల్లోంచి చూస్తున్న విద్యాధర కిన్నరాదులు చాలా ఆశ్చర్యపడ్డారు. ఆ యుద్ధరంగంలో పురంజయుడు బలసమేతంగా ఓడిపోయి సాయంకాలం సూర్యాస్తమయానంతరం కోటకు చేరుకున్నాడు. తన పట్టణం శత్రువులతో నిండి ఉన్నందుకు పురంజయుడు మిక్కిలి బాధపడుచుండగా అతని పురోహితుడైన సుశీలుగు, రాజా, నీ పట్టణాన్ని కాపాడుకోవడానికి, శత్రుసేనను సంహరించడానికి శ్రీమన్నారాయణుని సేవించు. కార్తీక పౌర్ణమి సకల కార్యసిద్ధినిస్తుంది. కృతికా నక్షత్రయుక్త పూర్ణిమ యందు విష్ణు సేవ చెయ్యి, జయం కలుగుతుంది. ముందు చెప్పిన దానికంటే మంచిదైన దానిని చెబుతాను విను. తత్కాలమున పుట్టిన పూలతో విష్ణువును పూజించవలెను. విష్ణు సన్నిధానంలో దీపారాధన చేయుట చాలా మంచిది. కృష్ణ గోవింద అంటూ ఆలయ సాన్నిధ్యంలో నాట్యం చేయటం ప్రశస్తం. ఆ విధంగా చేయటం వల్ల నీకొక కుమారుడు జన్మిస్తాడని ఈశ్వరుడు చెప్పగా విన్నాను. భక్త రక్షణార్థం శ్రీ మహావిష్ణువు చక్రాయుధాన్ని పంపుతాడు. నీ పెద్దల ఆచారాన్ని బట్టి సత్కార్యాలు చెయ్యి, బ్రాహ్మణ భక్తి కార్తీక వ్రతం చెయ్యి అన్నాడు. ఇంతటితో కార్తీక పురాణం 21వ అధ్యాయం సంపూర్ణం.